పార్టీలో ఎలాంటి సమస్యనైనా ఇట్టే చక్కదిద్దగలిగారనే పేరు సంపాదించుకున్న బీఆర్ఎస్ ముఖ్య నేత హరీష్ రావు. పార్టీకి వెయ్యి ఏనుగుల బలంగా నిలబడ్డ హరీష్ ఇప్పుడు ఎందుకు విమర్శల పాలు కావాల్సి వస్తోంది? ఇది ప్రజల నుంచి వ్యక్తమవుతున్న అభిప్రాయమా లేక కావాలని కొంతమందికి ఆయన టార్గెట్ అయ్యారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. పార్టీని హస్తగతం చేసుకోవడానికి హరీష్ రావు కుట్ర చేస్తున్నారన్న ఆరోపణలు చేయడం ఆయన విశ్వసనీయతపైనే దెబ్బ కొట్టేలా ఉన్నాయట. గతంలో రఘునందన్ రావు, మైనంపల్లి హనుమంతరావు, ఇటీవల కవిత, వీరంతా తమ మెయిన్ విలన్ హరీష్ రావే అన్న కోణంలో విమర్శల విల్లు ఎక్కుపెట్టారు. కవిత అంటించిన మరక మాత్రం హరీష్ రావుకు గట్టిగానే డ్యామేజ్ చేసేలా చేసింది. ఆమె వ్యాఖ్యలకు తోడు సోషల్ మీడియా కూడా హరీష్ రావు టార్గెట్ గా తయారైంది. కేటీఆర్ నాయకత్వాన్ని హరీష్ రావు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా లేక టైం చూసి దెబ్బ కొట్టాలనే వ్యూహంలో ఉన్నారా? ఇలా సోషల్ మీడియాలో ఎన్నో ఎన్నో అనుమానాలు లేవనెత్తుతూ కామెంట్స్ చేస్తున్నారట. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి టీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు కీలక నేతగా పనిచేశారు. ఆయనకు ప్రజల ఆదరణతో పాటు అన్ని శాఖలపై పట్టుంది. కొన్ని సందర్భాలలో హరీష్ రావు లేకుంటే ముందుకు పోలేమనే భావన పార్టీ అధిష్టానంలో నెలకొంది. తాజాగా బతుకమ్మ సందర్భంగా చింతమడక సిద్దిపేట ఎవరి సొత్తు కాదు, ఒకరిదే అని ఫీల్ అవుతున్నారు. సిద్దిపేట గాని చింతమడక గాని అందరిది అంటూ పరోక్షంగా హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడారు కవిత.